Wanaparthy జిల్లా బీసీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. నెల 14వ తేదీన తెలంగాణ బంద్కు పిలుపునిచ్చిన జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఈ నెల 14న జరిగే రాష్ట్ర బంద్కు బీసీలంతా పాల్గొని విజయవంతం చేయాలి. బి అరవింద్ స్వామి, బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శి, wanaparthy జిల్లా ప్రధాన కార్యదర్శి ముకుంద నాయుడు మాట్లాడుతూ నిన్న బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో జరిగిన స్టే విషయానికి చాలా అవమానకరమని, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్నికలపై స్టే విధించడం దేశ చరిత్రలో ఇదే మొదటిసారి అని, ఇది బీసీలకు బాధాకర విషయమే గాక అవమానం కూడా అని, దీనికి నిరసనగా రాష్ట్ర బంద్కు బీసీలందరూ కలిసి రావాలని, అలాగే బీసీ రిజర్వేషన్లకు మద్దతు తెలపాలని అన్నారు.
ఏదైతే నిన్న హైకోర్టు ఎన్నికలపై స్టే విధించిందో దానికి నిరసనగా రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ రాష్ట్ర బంద్కు జాతీయ బీసీ సంక్షేమం నుంచి అలాగే వివిధ బీసీ సంఘ కుల నాయకులతో నేడు హైదరాబాద్లో ఆర్ కృష్ణయ్య గారు సమావేశం పరిచి ఈ బంద్ పిలుపు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైతే ఈ బంద్కు బీసీ రిజర్వేషన్లకు మద్దతిచ్చే అన్ని పార్టీలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, అలాగే వివిధ యూనియన్లు ప్రతి ఒక్కరూ ఈ బంద్కు బీసీ రిజర్వేషన్ యొక్క మద్దతుగా బంద్లో పాల్గొనాలని జాతీయ బీసీ సంక్షేమం తరఫున కోరుతున్నాము. ఏదైతే నిన్న హైకోర్టు స్టే ఎన్నికలపై విధించిందో అది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదలైనాక, ఎలక్షన్ కోడ్ అమలులోకి వచ్చినాక ఎప్పుడు కూడా ఎలక్షన్ అనేది వాయిదా పడలేదు. ఈ రకంగా హైకోర్టు స్టే విధించడం మన బీసీ సోదరులందరికీ అగౌరవంగా మేము తీసుకుంటున్నాం. అందుమూలంగా అన్ని పార్టీలకు మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, బీసీ వాదానికి అందరూ మద్దతుగా ఉండాలి. ఏదైతే 42% రిజర్వేషన్ ఉందో దానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. అన్ని ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, కుల సంఘాలు, ప్రతి ఒక్క బీసీ హితం కోరుకునే ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. రేపు రాష్ట్ర బంద్లో అందరూ పాల్గొనేలా మేమందరం పిలుపునిస్తున్నాం. అదేవిధంగా హైకోర్టు స్టే అనేది మొదటి రోజు కేసు పిటిషన్ విచారణ వచ్చినప్పుడు ఎన్నికలపై స్టే విధించలేదు. మరుసటి రోజు పిటిషన్లలో విచారణలో మీరు ఎన్నికలకి స్టే విధించాలనే పిటిషన్లు పేర్కొన్నా కూడా మేము ఏ విధంగా స్టే విధించే అవకాశం లేదని చెప్పి మన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నామినేషన్ ప్రక్రియ జరుగుతుండగా ఎన్నికలు వాయిదా వేయడం ఇది చాలా దురదృష్టకరం. ఇది మా బీసీ సమాజానికి మొత్తం అగౌరవంగా మేము తీసుకుంటున్నాం. హైకోర్టు కూడా ఇలా స్పందించడం ఎంతో బాధాకరం. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ 42% బీసీ బిల్లుపై ముందరకొచ్చి తీసుకొచ్చిందో ఆ బిల్లు గవర్నర్ దగ్గర అలాగే పైన కేంద్ర ప్రభుత్వం దగ్గర పంపి వేచి చూడకుండా ఏదో గాలికి పోయే జీవోని తీసుకొచ్చి మా ముందు వచ్చి బీసీలందరినీ అయోమయంలో ముంచుతూ డ్రామా ఆడే ప్రయత్నం చేస్తుంది. బీసీ ప్రజానీకంలో, తెలంగాణ ప్రజానీకంలో ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు నడచలేదు, కాంగ్రెస్ అనేది సర్కస్ నడుపుతుంది అనే విధంగా ప్రజానీకంలో మాట నడుస్తుంది. కాబట్టి కాంగ్రెస్ కూడా వాళ్ళు తెచ్చిన బిల్లుకు ఆమోదించే దిశగా అఖిలపక్షంతో బీసీ సంఘాలతో ఢిల్లీలో పోయి పోరాడితే ఇప్పుడు ఈ సమస్య వచ్చేది కాదు. అఖిలపక్షం తీసుకొని బీసీ సంఘాలతో ఇప్పటికైనా జంతర్ మంతర్ వద్ద ధర్నా జరిగిన విధంగా బీసీ సంఘాలు అంటే అఖిలపక్షంతో ముందరకు పోయి బిల్లు పాస్ చేయించుకుంటే తప్ప ఇది సమస్య తీరేటట్టు లేదు. కాబట్టి ప్రతి ఒక్క బీసీ నాయకులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మేము తెలియజేయడం ఏంటంటే, ఖచ్చితంగా మీరు అందరూ రాష్ట్రం నుంచి ఢిల్లీ కదిలి వెళ్ళి బీసీ రిజర్వేషన్లు సాధించే వరకు మీరు రాష్ట్రానికి రాకుండా అక్కడే ఉండి ఈ రిజర్వేషన్ సాధించాలని మేము బీసీ సంఘాల తరఫున కోరుతున్నాము. అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలు అన్ని బీసీ రిజర్వేషన్లపై ఖచ్చితమైన నిర్ణయంతో ముందుకు రావాలి. కానీ ఏదే విధంగా డ్రామా పూరితంగా ఒక రోజు ఒక మాట, ఇంకో రోజు ఒక మాట చెప్పే విధంగా చేస్తే బీసీలు చైతన్యవంతంగా ఇక నుంచి ఉధృతంగా ఉద్యమాలు చేస్తాం. ఇక సమయం ఆసన్నమైంది కాబట్టి బీసీ సంఘాలు కూడా అన్ని కలిసికట్టుగా పనిచేసి మన హక్కులను సాధించుకోవాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే ఈడబ్ల్యూసీ ఉందో దాని ద్వారానే 50% రిజర్వేషన్ అనేది దాటిపోయింది. అప్పుడు లేనిది ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు తమ హక్కు తమ వాటా అడుగుతుంటే మాత్రం ప్రతి ఒక్కరికి అడ్డంకిగా మారింది. ఏదైతే రేవంత్ రెడ్డి జీవో తెచ్చిండో అదే సామాజిక వర్గానికి చెందిన రెడ్డి మాధవరెడ్డి పోయి ఆ పిటిషన్ పై హైకోర్టుకు వెళ్ళాడు. ఇది కాంగ్రెస్ సోదరులు వాళ్ళు సమాధానం ఇవ్వాల్సి ఉంది.
ఓకే. ఓకే.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో wanaparthy జిల్లాలో మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నిన్న ఏదైతే మన తెలంగాణ హైకోర్టు 42% రిజర్వేషన్ పైన స్టే విధించడం జరిగిందో ఆ స్టేకు నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాలన్నీ కూడా కలిసి దానికి వ్యతిరేకమైన నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాయి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో దాదాపు 2 కోట్ల మంది బీసీలుగా ఉన్న వ్యక్తులందరినీ కూడా ఈ పార్టీలకు సంబంధించిన ప్రధానమైన ఒక వర్గం, కొన్ని వర్గాలకు సంబంధించిన నాయకులు అందరూ కూడా కలిసి బీసీల పైన కుట్ర చేయాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా జరిగిందనే విషయాన్ని మీ అందరం కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రధాన ఉద్దేశం ఏమైతుందంటే ఇక్కడ పార్టీలు, అదేవిధంగా పార్టీలో ఉండే ప్రధానమైన వర్గాలు ఈ కింది జాతి ప్రజలైన బీసీలను అణచివేయడమే ప్రధానమైన ఉద్దేశంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న 42% రిజర్వేషన్ పైన స్టే విధించడానికి ప్రధానమైన కారణంగా మేము వ్యక్తపరుస్తూ ఉన్నాం. దీనిలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన ఎజెండానే బీసీలను మోసం చేయడమే ప్రధానమైన ఎజెండాగా పెట్టుకుందనే విషయాన్ని మేము ఒక సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదైతే ఎలక్షన్ ముందే బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ అని కామారెడ్డి సభలో డిక్లరేషన్ చేయడం జరిగింది. ఆ రోజు మొదలుకొని నిన్న సాయంత్రం హైకోర్టు విడుదల చేసిన స్టే వరకు కూడా ప్రతి అంశంలో బీసీలను ఇక్కడ మోసం చేయడమే ప్రధానమైన ఉద్దేశంగా మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే 170 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రాష్ట్రంలో కులగణన చేయడం జరిగింది. ఆ కులగణనకు సంబంధించిన ఎటువంటి లెక్కలను కూడా ఇంతవరకు బయట పెట్టలే. ఆ కులగణనలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే బీసీ జనాభాను తగ్గించడం, అదేవిధంగా ఓసీ జనాభాను పెంచడం. ఇది తప్పిస్తే అక్కడ ఉన్న ప్రధానమైన అంశాలు ఎక్కడ కూడా మన బీసీ సోదరులకు కానీ బీసీ సమాజానికి కానీ ఉపయోగకరమైన ఎక్కడ కూడా ఆ సర్వే జరగలేదనే విషయానికి నేను మీకు వివరంగా చెప్పదలుచుకున్నా. రెండో విషయం, బీసీలకు విద్యా ఉద్యోగాలలో 42% రిజర్వేషన్ కల్పిస్తూ ఒక బిల్లు చేయడం జరిగింది. అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ స్థానిక సంస్థలకు సంబంధించి ఒక బిల్లును కూడా చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసింది, అదే బిల్లును కేంద్రానికి కూడా పంపింది. కానీ ఎక్కడ కూడా గౌరవనీయులు ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రులు గారు రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా బీజేపీ అధిష్టానంతో కానీ నరేంద్ర మోడీతో కానీ ఎక్కడ కూడా ఆ పార్టీతో కలిసి ఎక్కడ కూడా చర్చ చేయలేదు. చర్చ చేయకపోవడంతో దానికి విరుగుడుగా మళ్ళీ ఇక్కడ నుంచి ప్రత్యేకమైన రైలు ఏర్పాటు చేసి కొంతమంది మా బీసీ సోదరులను రెచ్చగొట్టి వాళ్ళందరినీ ఢిల్లీకి తీసుకెళ్ళి డైరెక్ట్ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడానికి పూనుకున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన ఉద్దేశం వాళ్ళ అధ్యక్షులు రాహుల్ గాంధీతో సహా పదే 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 చాలా సందర్భాల్లో ఒక విషయం చెప్తా ఉంటాడు, మా పార్టీ బీసీల పార్టీ, బీసీలకు న్యాయం చేయడానికి ప్రధానమైన మా ఉద్దేశంతో ప్రధానంగా మేము తిరుగుతూ ఉన్నాము, మా పార్టీ ప్రధానమైన ఎజెండానే బీసీలను అభివృద్ధిలోకి తీసుకురావడమే ప్రధానమైన ఎజెండాగా చెప్తా ఉన్నారు. కానీ పార్లమెంట్ సెక్షన్లో ఎక్కడ కూడా ఈరోజు దాదాపు 230 పైగా ఉన్న ఎంపీలతో సహా ఎక్కడ కూడా తెలంగాణకు సంబంధించిన 42% రిజర్వేషన్ విషయంలో రాహుల్ గాంధీ గారు ఎక్కడ పార్లమెంట్లో చర్చ చేయలేదు. అదేవిధంగా ఆ జంతర్ మంతర్ జరిగిన దీక్షలో కూడా పార్టిసిపేట్ చేయలేదు.
ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చారో హామీకి అనుగుణంగానే ఈ నాటకపు వ్యవస్థ పార్టీ ఈ నాటకపు వ్యవహారాలను ఈ పార్టీ నడపడం మొదలుపెట్టింది. కాబట్టి మా బీసీ సోదరులు ఎవ్వరు కూడా కళ్ళు మూసుకోలేదు. మా బీసీ సోదరులందరూ కూడా ఇప్పుడు చైతన్యవంతులైనరు. ఇప్పుడు మా మీద ఏ వర్గం అయితే ఈరోజు 42% రిజర్వేషన్ రాకుండా మమ్మల్ని అడ్డుకున్నదో ఆ వర్గాల పైన మాకు సామాజిక న్యాయంతో, రాజ్యాంగ స్ఫూర్తితోటి మేము న్యాయంగా ధర్మంగా పోరాటం చేయడానికి సిద్ధమైనాం. కాబట్టి ఇప్పుడు బీసీ ఉద్యమం కాదు, ఇది ఒక ప్రజా ఉద్యమంగా మారబోతున్నది. కాబట్టి ఈ ప్రజా ఉద్యమంలో భాగంగా ఈ నెల 14వ తారీఖు రోజు మంగళవారం రోజును మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు రాష్ట్ర బంద్గా మేమందరం కూడా ప్రకటించబోతున్నాం. ఈ రాష్ట్ర బంద్కు అన్ని ప్రజా సంఘాల మద్దతు, అన్ని రాజకీయ మద్దతు, అన్ని రాజకీయ పార్టీల మద్దతు, అందరూ మా బీసీ సోదరులు, పార్టీలు ఏదైనా మన వాదం మాత్రం ఒకటే, బీసీ వాదం. బీసీలకు జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా మన పోరాటం. కాబట్టి అందరూ కూడా కలిసి అన్ని వర్గాలు కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము.
స్టార్ట్ అన్న.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీడియా ప్రకటన తెలియజేయడం ఏమిటంటే,